రోజు మీకు చూపిద్దామని ఒక చిన్న వీడియో తీద్దామని, ఓకేనా? మరి వీడియో ఎట్లా క్లారిటీ ఎట్లా వస్తుందో, మరి లైటింగ్ కొంచెం తక్కువ ఉన్నట్టుందేమో, ఓకేనా? చూపిస్తాను చూడండి. అన్ని కట్ చేసి పెట్టినాను చూడండి, అన్నీ కట్ చేసి పెట్టినాను, కనపడుతుందా చూడండి. ఇవి వచ్చేసి ఖర్జూరా, చెట్టుకు చెట్టుకు మాగినటువంటి ఖర్జూర అనమాట. కొంచెం దూరం అనమాట, చెట్టుకు మాగినటువంటి ఖర్జూర అనమాట. ఇవి ఇక్కడ బాగా దొరుకుతాయి. ఇవి వచ్చేసి వాల్నట్స్, ఇవి వాల్నట్ వాల్నట్స్. ఇవి వచ్చేసి క్యారెట్, ఇవి ఆపిల్, ఇది గ్రీన్ ద్రాక్ష, ఇది బాదం పప్పు, ఇవి శనగలు. సరేనా? ఇవి ఇప్పుడు కనపడుతుంది కదా, వాల్నట్స్, ఖర్జూర, క్యారెట్, ద్రాక్ష, ఇది వచ్చేసి బాదం పప్పు, ఇది శనగలు, యాపిల్. ఓకేనా? ఇవన్నీ ఫస్ట్ ఈ వాల్నట్స్, ఈ బాదం పప్పు, ఈ శనగలు, ఈ మూడు వచ్చేసి రాత్రిలో నానబెడతాను అనమాట. రాత్రిలో నానబెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పడేస్తాను. అవి పడేసిన తర్వాత చూశారు కదా, ఇవన్నీ కూర్చొని చెప్తాను. అవన్నీ నీళ్లు పడేసిన తర్వాత ఇవన్నీ ముక్కలు ముక్కలుగా ఈ యాపిల్ పండు, ఇవన్నీ క్యారెట్, ఇవి కట్ చేసుకొని నీట్గా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని నిదానంగా తినాలా. బాగా నమలాలండి మీరు. బాగా నమిలి తింటే మనకు బాగా డైజెషన్ ప్రాబ్లం లేకుండా చాలా మంచి హెల్తీగా ఉంటుంది. ఇవే తింటాను, ఇంకేం తినను ఇంకా. ఇది ఇప్పుడు నాష్టా, ఇది ఇదే అనుకో నాష్టా, ఇదే టిఫిన్, ఇదే నాష్టా, ఇదే అనుకో, బాగుంటుంది కదండి. ఇవి ఖర్జూరాలు బాగా ఇక్కడ దొరుకుతాయి. నేను ఇక్కడ సౌదీలో ఉన్నాను కాబట్టి బాగా దొరుకుతాయి ఇక్కడ, చాలా అగ్గువగా దొరుకుతాయి. చెట్లకైతే ఇంకా అంతంత చిన్న చెట్లకే ఇంత పెద్ద పెద్ద గుత్తులు కాసింటాయి. ఎవరేం పట్టించుకోరు, కోసుకునే తినే. ఒకసారి వీడియో కూడా తీసి పెడతలే, అంత చిన్న చిన్న దాని చెట్లకు ఎట్లా కాస్తాయి ఎట్లుంటాయని వీడియో కూడా తీసి పెడతాను, ఓకేనా? ఇవి తింటే చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, ఓకేనా? ఇవి మంచిదే. ఇవి ఇవి నేను తీసుకునేటన్ని చాలా మంచివి ఆరోగ్యానికి. మీరు వీలైన వాళ్ళు తినండి. పాపం ఒకవేళ వీలు కాకుండా ఇంత బడ్జెట్ పెట్టలేమనే వాళ్ళు సింపుల్ సింపుల్గా కూడా తినచ్చు. మన చెనిక్కాయ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ చెనిక్కాయ విత్తనాలు తర్వాత అగ్గువనే ఉంటాయి, తర్వాత ఈ శనగలు అగ్గువనే ఉంటాయి, క్యారెట్ అగ్గువనే ఉంటుంది. ఈ ఖర్జూరానికి బదులు ఒక బెల్లం ముక్క తీసుకోండి. ఒక బెల్లం ముక్క తీసుకొని దాంతోపాటు మీరు అది కలిపి తిన్నారంటే అయినా బాగుంటుంది. అయిపోయి బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది. మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది. ఇంకా మీరు నానబెట్టి మొలక కట్టి పెట్టినారనుకో ఇంకా మంచిది. అంత ఓపిక లేదంటే కింద సింపుల్ క్యారెట్, శనగలు, శనగ విత్తనాలు, ఇంకా ఉంటే కొంచెం పెసులు, ఇవి నానబెట్టుకొని కొంచెం బెల్లం ముక్క తీసుకొని తినండి చాలు. చాలా బాగుంటుంది, చాలా హెల్దీకరమైన ఫుడ్. ఓకేనా? ఎంత బాగుంటుందో అన్నీ ఒక్కొక్కటి తింటారా. ఈ ఖర్జూరాలు ఒక తేనె ఉన్నట్టుంటాయండి, ఎందుకంటే చెట్టుకే మగినట్టు కదా. చూడండి దగ్గర చూపిస్తా చూడండి, చూడు తేనె ఉన్నట్టుంటాయి. సూపర్ అండి, తీయగా ఉంటాయి, బెల్లం కంటే తీయగా ఉంటాయి. ఖర్జూరా తిన్నప్పుడు ఇట్లా ఏదో ఒకటి నానబెట్టండి, ఇవి దాంట్లో నంచుకుంటే కన్నా తీయ తీయగా బాగుంటాయి. ఒకవేళ షుగర్ ఉండే వాళ్ళు ఇవి డేట్స్ తినచ్చు అనుకుంటున్నాను, ఇవేం పర్వాలేదు, చెట్టు కాసినట్టు కాబట్టి ఒకటి రెండు తినండి, ఏం కాదు. బెల్లం తినకోకుండా మీరు ఊరికే షుగర్ ఉంటే కన్నా ఊరికే నానబెట్టుకొని ఈ శనగలు, ఈ బాదము, ఈ క్యారెట్, ఈ శనగకాయ విత్తనాలు అని చెప్పినా కదా, అవి అవి తినొచ్చు, ఏ ఇబ్బంది లేదు. షుగర్ ఉండే వాళ్ళు కూడా తినొచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఏం ప్రాబ్లమ్స్ లేదు. ఓకేనా? బాగా హెల్తీగా ఉంటారు, బాగా ఆరోగ్యంగా ఉంటారు, అందరు కూడా చాలా బాగుంటారు. ఓకేనా? మంచి బలమైన ఆహారం ఇది. ఊరికే దోశలు అవి ఇవి తినడం వల్ల అంత మంచి తినచ్చు, కానీ తక్కువ తినండి. మీరు దోశలు తినాలని కూడా అప్పుడప్పుడు తినండి, సరేనా? ప్రతిరోజు అవే తినద్దు, ఆయిల్ ఫుడ్ తినద్దు. ఓకేనా? చూసినారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? కామెంట్ తెలపండి, మీకు అందరికీ నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ పొద్దున్న లేచిన తర్వాత మా రొటీన్ డ్యూటీ ఏముంటుందంటే అది కూడా వీడియో చేస్తాను. ఓకేనా? నేను నా వాయిస్ వినపడుతుంది, నా వాయిస్ వినపడుతుంది? నేను నా రూమ్లో ఉన్నాను, మరి వాయిస్ లైటింగ్ కొంచెం తక్కువగానే ఉంది.
ట్రైప్యాడ్ తీసుకోలేదు, బయటికి పోలేదు. ట్రైప్యాడ్ తీసుకుంటే కనుక ఇంకా కొంచెం వీడియోలు తీసి పెడతా ఉంటాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లే కవిత కూడా వంటలు చేసి పెడతా ఉంటుంది. నేను కూడా ఇక్కడ వంటలు చిన్న చిన్న వంటలు కూడా చేస్తూ ఉంటాను, అవి కూడా చేసి పెడతాను. నేను రోజు ఏం చేస్తాను, ఎట్లా ఇక్కడ మా విధానం, ఇక్కడ పని చేసే విధానం ఎట్లుంటుంది, ఏం కథ అనేసి మొత్తం వీడియో తీసి పెడతా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ చేసుకోండి. Bye bye, love you all.